Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. సింపుల్ కర్రీస్ ఛానల్లో మరొక స్పెషల్ రెసిపీతో వచ్చేసాను. అదేంటో కాదండి, masala fish curry. మనందరం ఎక్కువగా చేపల పులుసును ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ మసాలా ఫిష్ కర్రీని ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేసుకున్నారంటే మంచి గ్రేవీతో అలాగే ఎలాంటి నీచు వాసన లేకుండా fish curry వస్తుంది. fish curry ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను అర కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని three to four tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ విధంగా ముక్కలన్నీ ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడు తిప్పుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇక్కడ చూడండి, చేప ముక్కలు ఒక సైడు బాగా వేగాయి, మరొక సైడు తిప్పుకుందాం. ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ఈ చేప ముక్కల్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. fish curry కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా వేగుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పును, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు జీడిపప్పులను మిక్సీ పట్టుకున్న పేస్టును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొక మూడు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతుంది. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఐదారు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత కర్రీ ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు మగ్గించుకోండి. పది పన్నెండు నిమిషాల తర్వాత కర్రీ ఈ విధంగా రెడీ అవుతుంది. గ్రేవీ కూడా చక్కగా చిక్కబడింది. ఇప్పుడు దీంట్లోకి గుప్పెడు కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మీరు నెక్స్ట్ టైం ఫిష్ కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వారందరూ బాగా మెచ్చుకుంటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.